హాయ్ అండి అందరికీ, welcome to my channel. First అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. నేనైతే ఈరోజు ఇంట్లో ఉన్న వాటితోనే ఫోటో ఫ్రేమ్ తయారు చేయాలనుకున్నానండి. అది ఎలా తయారు చేస్తున్నానో చూసేయండి. మరి పగిలిపోయిన ప్లాస్టిక్ ప్లేట్ అయితే పడేయడం ఎందుకని చెప్పేసి నేనే ఇలా తయారు చేశానండి. చూసేయండి. ఈ ప్లాస్టిక్ ప్లేట్కి నెయిల్ పాలిష్ నా దగ్గర రెడ్ కలర్ ఉంటే రెడ్ కలర్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏదున్నా వేసుకోండి. చూడండి, అంతా వేసేసుకున్నా. దీని మధ్యలో రౌండ్ షేప్కి ఒక అట్ట ముక్కను తీసుకొని దాన్ని రౌండ్గా కట్ చేసి దాన్ని గ్లూ గమ్తో అయితే ఇలా అది ఏదైనా కవర్ కానీ, గిఫ్ట్ కవర్ ఉంది నా దగ్గర, అది వేసుకున్నానండి. నేను అసలు ఫోటో ఫ్రేమ్ తయారు చేయాలని ఎందుకు అనుకున్నానంటే, మ్యారేజ్ అంటే అందరికీ స్వీట్ మెమోరీస్గా మిగిలిపోతాయండి. మాకు మాత్రం బ్యాడ్ మెమోరీస్. ఎందుకంటే మాది పేరుకు అరేంజ్ మ్యారేజే కానీ లవ్ మ్యారేజ్ కన్నా ఎక్కువ గొడవలండి. మళ్ళీ గొడవలు అంటే మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ కాదండి, ఊరు రెండు విలేజ్ల మధ్యలో అండి. మా విలేజ్ మా ఆయన వాళ్ళ విలేజు ఏదో డీజే విషయంలో గొడవ అండి. ఇంకా అది పోని మళ్ళీ రిసెప్షన్ మధ్యలో గొడవ, అన్నీ గొడవలు గొడవలు గొడవలే అండి. అందుకే అది మా ఫోటోలు లేవు, ఏవీ లేవు. అందుకే నేను ఇలా ఫోటో ఫ్రేమ్ అయితే తయారు చేసుకొని మా ఇద్దరు ఫోటోలు పెట్టుకోవాలని అనుకున్నాను. ముందుగా ప్లాస్టిక్ ప్లేట్కు నెయిల్ పాలిష్ వేసుకునేది ఉంది కదండి, దానికి ఈ అట్ట ముక్కకు కవర్ వేసుకున్నా కదా, దాన్ని రెండింటిని గ్లూ గమ్తో అయితే గట్టిగా అంటించుకోవాలి. బాగా గట్టిగా ప్రెస్ చేసి ఒక 5 నిమిషాలు పట్టుకోవాలండి. ఎందుకంటే అది లూజ్ అయితే ఊడిపోతుంది. కొంచెం సందులు రాకుండా గట్టిగా ప్రెస్ చేయాలి. నా దగ్గర అయితే the chart the paper ఉంది. ఆ చార్టు దాని దగ్గర ఫ్లవర్స్ అయితే చేశాను. ఫ్లవర్స్ అయితే నాకు అంత బాగా రావు, మీకు బాగా వచ్చని అనుకుంటున్నా. నేనైతే రౌండ్గా కట్ చేసుకొని దాన్ని ఇట్లా ఒక షేప్ మాదిరిగా కట్ చేసుకున్నా, ఫ్లవర్స్ లాగా అన్నీ అలానే కట్ చేసుకొని రెండు రకాలైతే నా దగ్గర ఉన్నాయి చార్టు. దాంట్లోనే ఇలా ఫ్లవర్స్ లాగా కట్ చేసుకొని మధ్యలో ముత్యాలు ఉంటే అవి పెట్టుకున్నాను. అవి కొన్నే ఉన్నాయి కాబట్టి కొన్ని పూసలు ఉంటే ఇంకొక కలర్ దానికి పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత అన్నింటినీ మంచిగా ఇలా పెట్టాను.
ఇలా పూసలన్నీ పెట్టుకున్న తర్వాత ఈ blue colour, purple colour flowers ఉన్నాయి కదండి, దాంట్లోను రౌండ్ షేప్లో ఒక నేను మధ్యలో 2 బ్లూను సైడ్లకు 3 అలా రౌండ్గా అంటించుకున్నాను చూడండి, ఇలా అంటించుకుంటున్నా. ఈ ప్లేట్ సైడ్కి అయితే ప్లెయిన్గా ఉంది కదండి, అంత లుక్ లేదని చెప్పేసి నేను నా దగ్గర మిర్రర్స్ ఉన్నాయి, ఆ మిర్రర్స్ని సైడ్కు ఇట్లా 3 3గా అంటించుకున్నా. మీ దగ్గర కుందన్స్ ఉన్నా పెట్టుకోవచ్చండి, ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర లేవని చెప్పేసి ఇవి పెట్టుకున్నా. ఉన్న దాంట్లోనే సరిపెట్టుకోవడం నాకు బాగా అలవాటు అయిందండి, అందుకే నేను ఏముంటే అవి పెట్టేసుకుంటా. ఇలా అన్ని పూసలు అన్నీ మిర్రర్స్ అంటించుకున్నా. ఇవన్నీ అయితే బాగానే చేసుకున్నా, బాగానే పెట్టుకున్నా. కానీ తీరా చూస్తే ఫోటోలు చూసేసరికి నా ఫోటో ఉంది కానీ మా ఆయన ఫోటో లేదండి. ఎంత వెతికినా దొరకలేదండి. నాకైతే చాలా బాధేసింది. పోనీలే ఈసారి దిగినప్పుడు పెట్టేద్దామని నా ఒక్కదాని ఫోటో అయితే పెట్టేసుకున్నా. ఒక్కటి పెడితే బాగోదు కదండి, అందుకే 2 పెట్టిన. ఒక ఫోటో తీసి మా ఆయన ఫోటో ఇంకోటి ఉంటే పెడదాంలే అనుకొని 2 అయితే పెట్టేసిన. ఈ మధ్యలో ఖాళీగా ఉంది కదండి, అందుకే అంత లుక్ లేదని చెప్పేసి ఇంకో కలర్ నెయిల్ పాలిష్ లేదండి, ఇంకా ఉన్నదే ఒకటి రెడ్ కలర్, అదే దాని దగ్గర ఇలా లవ్ సింబల్ అయితే వేసానండి. ఎందుకంటే మా ఆయన ఫోటో పెట్టుకోవాలని అలా వేసాను. ఫోటోల కింద అయితే కే లవ్స్ బి అని రాశానండి. కే అంటే కవిత, బి అంటే భాస్కర్. అది గ్లూగమ్తో రాసి కేబి గోల్డెన్ కలర్ పూసలు పెట్టానండి. పింక్ కలర్ది లవ్ సింబల్ వేసాను. ఆ లవ్ సింబల్ మధ్యలో సన్నటి రవ్వ వేసానండి, అది గ్లూగమ్తో. ఇంకా నా ఫోటో ఫ్రేమ్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.